ఆధార్ కార్డులో అప్డేట్ ఎక్కడి నుంచి ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఉదయ్ కీలక ప్రకటన. ఆధార్ కార్డు భారతదేశంలో అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్లలో ఒకటి. ఇది పన్నెండు అంకెల్లో మీ సమాచారాన్ని అంతా నిక్షిప్తం చేస్తుందని చెప్పొచ్చు. భారతదేశమంతటా ఇది ఉపయోగపడుతుంది. ఏకైక గుర్తింపు చిరునామా ధృవీకరణ పత్రంగా ఉంది. ఇక్కడ ముఖ్యమైన విశేషం ఏంటంటే ఇది కేవలం గుర్తింపు కార్డు కాకనే కాకుండా ఇంకా ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. రేషన్ కోసం, పెన్షన్ కోసం, ఇక పలు ప్రభుత్వ పథకాల ప్రయోజనాన్ని అందించేందుకు కూడా ఆధార్ కార్డు అనేది తప్పనిసరి అని చెప్పచ్చు. సబ్సిడీలు, సంక్షేమ పథకాలు ప్రయోజనాలను అందుకునేందుకు ఆధార్ కార్డు కావాలి. కొత్తగా బ్యాంక్ అకౌంట్ తెరవాలన్నా, పాన్ కార్డుకు అప్లై చేయాలన్నా, ఇంకా లోన్లు పొందేందుకు, ఐటీఆర్ ఫైల్ చేసేందుకు కూడా ఆధార్ కార్డు కీలకంగా ఉంటుంది. ఇంత ముఖ్యమైన ఆధార్ కార్డులో ఎలాంటి తప్పులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. ఇందులో పేరు, ఇంటి పేరు, పుట్టిన తేదీ, gender, mobile number, address, email ఇలా ఎన్ని తప్పులు లేకుండా అప్ టు డేట్ ఉండాలి. లేకపోతే ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ కార్డులో ఎప్పుడు తాజా వివరాలు ఉండాలి. లేకపోతే ప్రభుత్వం ప్రయోజనాలని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఆధార్ కార్డులో మిగతా వివరాల సంగతి పక్కన పెడితే మొబైల్ నంబరు అనేది మనం తరచుగా మారుస్తూ మారుస్తూ ఉంటాం. ప్రభుత్వం పథకాలు అందుకునేందుకు చాలా వరకు ఆధార్ కార్డు ద్వారా మొబైల్ నంబరు వెరిఫికేషన్ ఉంటుంది. అందుకే మొబైల్ నంబరు మారిస్తే ఆధార్ కార్డులో కూడా మొబైల్ నంబరు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆధార్ కార్డులో మొబైల్ నంబరు అప్డేట్కు సంబంధించి కేంద్రం విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ కీలక ప్రకటన చేసింది. ఆధార్ కార్డుకు మొబైల్ నంబరు అప్డేట్ చేసి ప్రక్రియను మరింత సులభతరం చేసింది. దీని ద్వారా ఇప్పుడు మొబైల్ నంబర్ను ఇప్పుడు ఎక్కడి నుంచైనా ఎప్పుడైనా అప్డేట్ చేసుకునే వీలు కల్పించనుంది. ఈ మేరకు ఉదయ్ ట్విట్టర్లో దీని గురించి పోస్ట్ చేసింది. ఇక్కడ జనవరి ఇరవై ఎనిమిది నుంచి ఈ సదుపాయం ఆధార్ కొత్త యాప్లో అందుబాటులోకి వస్తుందని స్పష్టం చేసింది. దీంతో ఇకపై ఆధార్ కార్డులో మొబైల్ నంబరు అప్డేట్ కోసం ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్ల చుట్టూ తిరగవలసిన అవసరం ఉండదు. దీంతో ప్రజలపై భారం తగ్గుతుందని భావిస్తుంది. ఇకపై ఆధార్ వివరాలని సులభంగా అప్డేట్ చేసుకునేందుకు గూగుల్ ప్లే స్టోర్ నుంచి కొత్త ఆధార్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని సూచిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.